Nellore జిల్లా దుత్తలూరు మండలం వెంకటంపేట వద్ద గల బాణాసంచా విక్రయాల దుకాణాలు తయారీ యూనిట్ను ఉదయగిరి సీఐ వెంకట్రావు, ఉదయగిరి వరికుంటపాడు ఎస్ఐలు, ఉదయగిరి అగ్నిమాపక శాఖ అధికారి హరిబాబుతో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ నిల్వ ఉన్న బాణాసంచాను పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. బాణాసంచా విక్రయాలు, తయారీ వద్ద ముందస్తు జాగ్రత్తలు సంతృప్తికరంగా ఉన్నాయన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రమాదాలు సంభవించకుండా ముందస్తు జాగ్రత్తలో భాగంగా తనిఖీలు చేయడం జరిగిందన్నారు. అనంతరం నిర్వాహకులకు సూచనలు ఇచ్చారు.
శాండ్ బ్యాగ్స్ పెట్టాము, ఎక్కడ పెట్టుకున్నారు?
లేదు సార్, ఖాళీగా ఉంది సార్. చూడండి.
ఇక్కడ కాదు, అక్కడ ఉదయగిరిలో
వాళ్ళు ఇప్పుడు ఖాళీగా ఉంది. ఇంకా టెన్ డేస్ తర్వాత వస్తుంది సార్ టార్ దీపావళికి.
ఇది రెండే అప్డేట్ చేయలేదు.
Sir, minimum we are two months update చేస్తాం సార్ మీకు.
ఉండొచ్చు కదా.
Like approximate like two hundred to two fifty on record ప్రకారం అయితే ఆన్ అండ్ యావరేజ్ ఆ రూమ్కి ఈ రూమ్కి కలిపితే బియాండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలో.
Record record కాదు. స్టాక్ పాయింట్ అది.
అది స్టాక్ పాయింట్, సెల్లింగ్ పాయింట్, అది స్టోర్ రూమ్.
స్టాక్
షార్ట్ సార్, పైకి వెళ్ళి
వెయిట్ మెన్షన్ చేస్తాను కదా.
మా బ్రదర్ పిలుస్తున్నారు, అడగ అడగమంటారు.
దేనికి లోపల చూసేది కాదు.
కెమికల్ కంపోజిషన్ అని ఉంటుంది. Potassium nitrate seventy five percent, charcoal fifteen percent, sulphur ten percent.
Sir.
Okay, దీని వెయిట్
వెయిట్ వెయిట్ మా బ్రదర్
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా మేము చెప్పాము. అవి ఉంటాయిగా మీ దగ్గర ఉన్నాయిగా.
దాంట్లో రెండు ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయి. ఆ, దాంట్లో రెండు ఉన్నాయి, దీంట్లో రెండు ఉన్నాయి, దీంట్లో ఒక ఎక్స్టింగ్విషర్ ఉంది, దాంట్లో ఉంది. దాని దానికి సపరేట్.
అంటే ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి అనేది బాక్స్.
మాకు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు. నిన్న కోనసీమలో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ దృష్ట్యా మా ఉన్నతాధికారులు కొన్ని సూచనల మేరకు ఉదయగిరిలో ప్లస్ ఇక్కడ దుత్తలూరు లిమిట్స్లో ఉన్న fire fire crackers manufacturing units plus storing points check చేసాము. సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకుంటా ఉన్నారు, వాటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి సంబంధించి స్టోరింగ్ స్టోరేజింగ్ కెపాసిటీకి మించి ఉందా లేకుంటే స్టోరేజ్ కెపాసిటీ వరకే ఉందా అనేది అదొకటి. ప్లస్ సెల్లింగ్ పాయింట్స్కి వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజెస్ వరకు పర్మిషన్ ఇచ్చున్నారు, అంతవరకే ఉందా అంతకు మించి ఉన్నదా అనేది ఈ కొలతలన్నీ మన ఉదయగిరి ఫైర్ ఆఫీసర్ గారు, ఈ Duttalur manufacturing unit incharge S I గారు ప్లస్ ఉదయగిరి ఎస్ఐ గారి సమక్షంలో ఇవన్నీ విజిట్ చేశాము. సేఫ్టీ ప్రికాషన్స్ వరకు వెల్ అండ్ గుడ్ బాగానే ఉన్నాయి. ప్లస్ మెజర్ విషయంలో మెజర్స్ విషయంలో కొంచెం కెమికల్ కాంపోనెంట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నారు, వాటి వెయిట్స్ మెన్షన్ చేయలేదు. అయినా కూడా లో కెపాసిటీ లో వెయిట్లోనే ఉన్నాయి కాబట్టి రేపు భవిష్యత్తులో <clears throat> Deepavali దృష్ట్యా తెచ్చుకునే ఫైర్ క్రాకర్స్ ఎక్విప్మెంట్స్ కానీ ఫైర్ క్రాకర్స్ సంబంధించిన మెటీరియల్ కానీ కంపల్సరీ ఏదైతే కన్సర్న్ అథారిటీస్ నుంచి కలెక్టర్ కలెక్టర్ గారి ద్వారా కానీ ఆర్డీఓ గారి ద్వారా కానీ వాళ్ళకి ఇచ్చిన వెయిటేజ్ లిమిట్స్ వరకే ఆ కెమికల్ కంపోనెంట్స్ ఉండాలి. అంతకు మించి ఉంటే మాత్రం కంపల్సరీ చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ప్రజలు కూడా మీ వైపు నుంచి ఏమైనా నోటీస్ చేసిన ఇష్యూస్ ఏమైనా ఫైర్ క్రాకర్స్కి సంబంధించి కానీ లేకుంటే సే సేల్స్ జరిగే విషయంలో కానీ క్యారింగ్ చేసే విషయంలో కానీ ఏమైనా ఫైండ్ అవుట్ చేస్తే ముందుగా మాకు కొంచెం తెలియపరిస్తే మేము కొంచెం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకొని ఫర్దర్ ఇట్లాంటి ఫైర్ క్రాకర్స్ నిన్న జరిగిన కోనసీమలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ మళ్ళీ మన ఏరియాలో జరగకుండా ఎట్లాంటి చర్యలు గతంలో ఒకసారి చిన్న ఫైర్ క్రాకర్ ఇన్సిడెంట్ అన్న అప్పసముద్రంలో జరిగింది ఇక్కడే వినాయక చవితి రోజు. అట్లా ప్రజలు కూడా దీపావళి వస్తుంది కదా అనే ఉద్దేశంతో పిల్లలు పిల్లలు పిల్లలకి వాటిని వదిలేయకుండా పెద్దల పర్యవేక్షణలో పిల్లలు కాల్చుకునేటట్టుగా, అది చిన్నదైనా పెద్దదైనా చాలు, ఒక్కొక్కసారి కన్ను జ్ఞానేంద్రియాలు దెబ్బతింటానికి అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అది దీపావళి అనేది ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులు ఇంకా ఇరవై రోజులు ఉందనుకుంటున్నారు కానీ పిల్లలు కానీ కొంతమంది ఇప్పుడు నిన్న జరిగిన ఇన్సిడెంట్లోనే కిరాణా స్టోరేజ్ కిరాణా ఒక స్టోర్ పాయింట్లో పెట్టుకుండటం వల్ల ఇద్దరు చనిపోవడం జరిగింది, ఇద్దరు ముగ్గురు గాయాలు పాలవడం జరిగింది. అట్లాంటి మన ప్రాంతంలో జరగకూడదని ముందు జాగ్రత్త చర్యలో భాగంగా మా ఉన్నతాధికారులు, మా జిల్లా ఎస్పీ గారు, మా కావలి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఉత్తర్వుల మేరకు ఉదయగిరి ఫైర్ ఆఫీసర్ గారి సహకారంతో ఈరోజు ఈ తనిఖీలు చేపట్టాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.